భారత మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రావు నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ ఐపీఎస్ ఘన నివాళులు అర్పించారు. భారతదేశ మొట్టమొదటి మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రావు జయంతి వేడుకలను జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ యోగేష్ గౌతమ్ ఐపీఎస్ పోలీసులతో కలిసి బాబు జగజ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ సామాజిక అసమానతలకు ఎదురు చెబుతూ అణగారిన వర్గాల అభ్యుదయానికి పాటుపడిన సంఘ సంస్కర్త అని, విద్య, వ్యవసాయం, రక్షణ, కార్మిక రంగాల్లో కీలకంగా సేవలందించిన గొప్ప వ్యక్తి అని, కులరహిత సమాజం కోసం, సామాజిక సమానత్వం కోసం పోరాడిన ఆదర్శ నేత అని, ఆయన సేవలు మరవలేనివని ఎస్పీ అన్నారు. మనం కూడా ఆయన ఆశయాలను స్మరించుకుంటూ సమానత్వం, సోదర భావం కలిగిన సమాజ నిర్మాణం కోసం ప్రయత్నించాలని ఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో D S P Nallapu Lingaiah, R I Narasimha, R S I Shivashankar, S I Sunitha, S P D C R B I T core staff తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.